Well, తెలంగాణలో మున్సిపోల్స్ హడావుడి షురూ అయింది. మున్సిపాలిటీల్లో రిజర్వేషన్లను ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. మొత్తం 10 కార్పొరేషన్లలో మహిళలకు ప్రాధాన్యతనిస్తూ 5 కేటాయించారు. ముఖ్యంగా హైదరాబాద్ జనరల్ మహిళలకు కేటాయించడం హాట్ టాపిక్గా మారింది. 10 మున్సిపాలిటీల్లో నల్గొండ, ఖమ్మం, నిజామాబాద్ జనరల్ మహిళకు కేటాయించారు. మహబూబ్ నగర్ బీసీ మహిళ, అలాగే Mancherial, Karimnagar BC general, Ramagundam SC, Kothagudem ST, GHMC general మహిళకు కేటాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీ రిజర్వేషన్లలో బీసీలకు పెద్దపీట వేశారు. మొత్తం బీసీలకు 38 మున్సిపాలిటీలను కేటాయించారు. అందులో బీసీ మహిళలకు 19 కేటాయించారు. ఇల్లందు, జగిత్యాల, కామారెడ్డి, బాన్సువాడ, మెదక్, ములుగు, దేవరకొండ, గజ్వేల్, దుబ్బాక, పరిగి, నర్సంపేట, కాగజ్నగర్, దేవరకద్ర, చెన్నూరు, కొల్లాపూర్, అచ్చంపేట, ఆలేరు, ఆత్మకూరు, కొత్తకోట మున్సిపాలిటీలను బీసీ మహిళలకిచ్చారు. ఇక జనగాం, భూపాలపల్లి, నాగర్ కర్నూలు, తాండూరు, హుజూర్ నగర్, సిద్దిపేట సహా మరికొన్ని మున్సిపాలిటీలు బీసీ జనరల్ కేటగిరీలో ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, డేటా ఏం చెప్తోంది? గతంలో ఎప్పుడైనా మహిళలకు ఇన్ని కేటాయించారా? నెంబర్ 1. నెంబర్ 2, ఆల్రెడీ అలొకేట్ చేసిన ఈ రిజర్వేషన్ల కేటగిరీలో అంతా హ్యాపీసేనా, లేకపోతే ఎక్కడి నుంచి అయినా ఏమైనా రెస్పాన్సెస్ వస్తున్నాయా?
రైట్, ఎగ్జాక్ట్లీ. అంటే 42% బీసీ రిజర్వేషన్ని ఫుల్ఫిల్ చేయకపోవడం ఒకటి మినహా మిగతా అంతా కూడా చాలా హ్యాపీగానే ఉన్నట్టు చెప్పొచ్చు. చాలా వరకు మంచి ఫీడ్బ్యాకే అక్రాస్ the state వస్తుంది. సో దీంట్లో భాగంగా ఇప్పుడు కేటాయించిన రిజర్వేషన్స్లలో దాదాపు లాస్ట్ టైం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో పోలిస్తే 21.39% లాస్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో బీసీలకు రిజర్వ్ చేశారు. కాకపోతే ఇప్పుడు దాన్ని చాలా పెంచారు, 34% మేర ఇచ్చారు. 34% అంటే హ్యూజ్ పర్సెంటేజే. 2011 సెన్సస్ ప్రకారం ఎస్సీ ఎస్టీలను ఖరారు చేస్తే 2023 ఏదైతే గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెడికేటెడ్ కమిషన్ వేసి సిపెక్ సర్వే చేసిందో దాని ఆధారంగా బీసీ రిజర్వేషన్లను తేల్చారు. దాంట్లో 50% మహిళలకు కేటాయించారు. చాలా కార్పొరేషన్స్లో మున్సిపాలిటీ 121 మున్సిపాలిటీలు 10 కార్పొరేషన్లలో మహిళలకు కేటాయిస్తూ అటు 34%ను ఇటు బీసీలకు కేటాయించారు. 42% రిజర్వేషన్స్ ఇద్దామనుకున్నా కూడా మనకు తెలుసా టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా ఇప్పటికే ప్రెసిడెంట్ దగ్గర పెండింగ్లో ఉంది బిల్లు, అట్లాగే సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్న నేపథ్యంలో 42% ప్రభుత్వం ఇవ్వలేకపోయినందువల్ల దాన్ని పార్టీ రిజర్వేషన్స్తో అకామిడేట్ చేయాలి, కాంపెన్సేట్ చేయాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. 34% ఇప్పుడు ఇచ్చినారు కనుక ఇంకొక 8% కాకుండా అవసరమైతే 50% ఏబో రిజర్వేషన్స్ వచ్చేలాగా బీసీలకు వచ్చేలాగా, అంటే పార్టీ టికెట్స్ని బీసీలకు ఇచ్చేలాగా ఏర్పాట్లు చేస్తుంది. ఆ రకంగానే ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. సో బీసీలకు ఇచ్చిన 42% రిజర్వేషన్స్ కంటే ఎక్కువగా ఇచ్చినామని చెప్పుకోవడానికి కూడా ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ప్లాన్ చేస్తుందని చెప్పొచ్చు. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే రిజర్వేషన్స్ ఆల్రెడీ మున్సిపాలిటీస్ అట్లాగే కార్పొరేషన్స్ ఈరోజు CDMA commissioner and directorate municipal administration విడుదల చేసింది. కలెక్టరేట్ లెవెల్లో అక్కడ ఉన్న లోకల్ డివిజన్స్, వార్డ్స్, మున్సిపాలిటీలలో అయితే వార్డ్స్, కార్పొరేషన్లలో డివిజన్స్ ఈ సాయంత్రానికి కంప్లీట్ అవుతాయి. అక్కడ పూర్తి స్థాయిలో దాన్ని Reservations allocate చేస్తారు.
Right.
సో అలొకేట్ చేసిన తర్వాత స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఆ లిస్టును పంపిస్తారు. సో గవర్నమెంట్ కూడా ఇప్పుడున్న ఒక లెటర్ ఇవ్వాల్సి ఉంటుంది స్టేట్ ఎలక్షన్ కమిషన్కు.
Right.
దాని బట్టి ఎలక్షన్ నిర్వహణకు ఎలక్షన్ కమిషన్ సిద్ధమవుతుంది.